హాయ్, మీ Venkateswararao Chavakula, LIC agent. LIC policy complete అయిపోయిన తర్వాత మనం amount ఎలా తీసుకోవాలి, దాని ప్రాసెస్ ఏమిటి? మనకి పాలసీ కంప్లీట్ అయ్యే ఒక 2-3 మంత్స్ ముందు మనకి ఇంటిమేషన్ లెటర్ పోస్టల్లో LIC వారు పంపిస్తారు. ఆ లెటర్లో మనకి ఎంత amount వస్తుంది, ఎప్పుడు వస్తుంది అనేది కూడా ఆ పోస్టల్ లెటర్లో ఉంటుంది. మనం ఆ పోస్టల్ లెటర్కి మన original bond, Aadhaar card xerox, bank account మొదటి పేజీ జిరాక్సు లేదా క్యాన్సిల్ చెక్కు జతపరచవలసి ఉంటుంది. దానికి జతపరిచి మనం ఆ పోస్టల్ ఫామ్ అనేది ఫిలప్ చేసి ఆఫీస్లో మనం సబ్మిట్ చేస్తే కనుక మన amount ఆ డేట్ ఏదైతే ఉందో ఆ డేట్కి మనకి అకౌంట్లో క్రెడిట్ అవడం జరుగుతుంది. ఒకవేళ మనం కొత్త పాలసీ చేసుకునే ఉద్దేశం ఉంటే కనుక ఆ మెచ్యూరిటీ amount ఏదైతే ఉందో, అంటే మనకు వచ్చే amount ఏదైతే ఉందో అది మనం లెటర్ ఒకటి ఇస్తే ఆఫీస్ వారికి మనకి ఆ వచ్చే అమౌంట్లోనే కొత్త పాలసీ చేసి మనకిస్తారు. అంటే మనం ఆ మెచ్యూరిటీ amount తీసుకుని మళ్ళీ క్యాష్తో కొత్త పాలసీ చేసుకోవడం అవసరం లేకుండానే ఆ మెచ్యూరిటీ అమౌంట్లోంచే మనకి కొత్త పాలసీ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఉదాహరణకి మనకు ఒక 5 lakhs మనకి amount వస్తుంది. మీరు ఒక 50,000 రూపాయలు కొత్త పాలసీ తీసుకుందామని అనుకుంటున్నారు. ఆఫీస్ వారికి లెటర్ ఇస్తే కనుక వ్రాతపూర్వకంగా మీరు రాసిస్తే ఆ 5 లక్షల అమౌంట్లోంచి 50,000 రూపాయలు కొత్త పాలసీ చేసి బ్యాలెన్స్ ఆఫ్ the amount 4,50,000 రూపాయలు మీ అకౌంట్లో జమ చేస్తారు. దీన్నే రీసైక్లింగ్ అంటారు. ఈ ఆప్షన్ అనేది మన మెచ్యూరిటీ amount నుంచి చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏమిటంటే డిపాజిట్స్ అవుతే కనుక మీరు పాన్ కార్డ్ జిరాక్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఫిక్స్డ్ డిపాజిట్ మెచ్యూరిటీ అవుతే కనుక పాన్ కార్డు జిరాక్స్ కూడా మీరు నేను ఫస్ట్ చెప్పిన పోస్టల్ లెటర్తో పాటు పాన్ కార్డు జిరాక్స్ కూడా జత చేయవలసి ఉంటుంది. మీకు LIC policy సంబంధించి వివరాలు ఇంకా ఏమైనా కావాల్సితే కనుక నా నెంబర్కి కాల్ చేయండి. నమస్తే.